హలో
మీరు మాట్లాడే.
హలో అన్నయ్య, అన్నయ్య ఎవరో ఎవరో హనీ జాన్సన్ గురించి అంటే ఫోన్ చేశారు అన్నయ్య, మీకు మాట్లాడతారంట, లైన్లో ఉన్నారు.
హలో నాకా? అవును, నేనే కదా పెట్టింది మెసేజ్.
లైన్లో ఉన్నారు. అయ్యా మా లైన్లో ఉన్నారు ఆవిడ.
ఎవరు ఎవరండి? హలో,
హలో అమ్మా,
హలో
ఎవరండి?
అదిగో మా అన్నయ్య లైన్లో ఉన్నాడు, మాట్లాడండి.
హలో,
చెప్పండి అమ్మా, ఎవరు?
ఎవరండి మీ పేరేం పేరు?
నా పేరు గుణపాల రాజమ్మా. చెప్పండి, ఏంటి
హలో,
చెప్పండి అమ్మా, వినిపిస్తుందమ్మా, చెప్పండి.
వినిపిస్తుందా? అదే మీరు హనీ జాన్సన్కి మెసేజ్ పెట్టారు కదా,
ఎవరికి?
హనీ జాన్సన్.
పెట్టా, నేనే పెట్టాను. అవును,
అవును, మీరే పెట్టారా?
నేనే పెట్టా. అయితే
మీరు ఎందుకు పెట్టవలసి వచ్చింది? మీరు ఎందుకు పెట్టవలసి వచ్చింది?
పెడితే ఇప్పుడు మీకు బాధ ఏంటి?
బాధ కాదులే, ఎందుకు అంటే మీకు అంత కష్టమే ఆయన పంపాలి ఆయన.
నా ఇష్టం నేను పెడతా, నా ఇష్టం నేను పెడతాను, నా ఇష్టం నేను పెడతా,
ఓకే ఓకే, మీ ఇష్టం అంటారా
నా ఇష్టం నేను పెడతాను, పెడతాను. కలుపు, అన్ని చేస్తాను లైన్లో కలుపు,
ఏంటి?
అన్ని చేస్తాను లైన్లో కలుపు అమ్మా, నేను మాట్లాడతాను. ఆడనే ఆడనే వాడినే అడుగుదాం, వాడితోనే మాట్లాడదాం.
ఆల్రెడీ మాట్లాడుతున్నారు కదా మీరు. అదే వాడు అతను చేసినప్పుడు మీరు ఎత్తనే ఉన్నారు కదా ఫోన్.
వాడు నాకే వాడు నాకేం ద్రోహం చేశాడో మాట్లాడదాం వాడితోటే. చర్చికొచ్చి ఒక అమ్మాయిని రేప్ చేసాడు తెలుసా మీకు? చర్చికొచ్చి ఒక అమ్మాయిని రేప్ చేసాడు తెలుసా సంగతి మీకు? మీరు ఆడవాళ్ళు అయిన వాడికి సపోర్ట్ చేస్తున్నారు. కడుపు చేసి వదిలేశాడు ఒక అమ్మాయి, కడుపు చేసి వదిలేసాడు.
మేము ఎవరు సపోర్ట్ చేయడం లేదండి.
మీరు నేను చెప్పింది అబద్ధం అయితే మీరు లైన్ కలపండి వాడికి.
ఎన్ని ఎప్పుడు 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 వదిలేశారు కడుపు చేసి?
కాదమ్మా, ఆ అమ్మాయి పేరు ఎప్పుడు చేశాడు, ఆ ఫోటోలు ఆ వీడియోలు అన్ని పంపించాలా ఏంటి నీకు?
అట్ట కాదు, ఇంతకాలం లేని నిందలు ఇప్పుడు కొత్తగా వచ్చినాయా?
ఏంటది?
ఇంతకాలం రాలేదే బయటికి మీరు.
ఏదైనా నిజాలనేవి కొత్తగానే హఠాత్తుగా వస్తాయమ్మా, చెప్పిరావు నిజాలనేవి.
హఠాత్తుగా ఎత్తుకొస్తాయి, ఎప్పటి నుంచో ఉంటే అవి.
అబద్ధాలు అనేవి చెప్పొస్తాయి, నిజాలు ఎప్పుడు చెప్పిరావు. అర్థమైందా?
అదే ఇప్పుడు ఎప్పుడు వార్నింగ్ చెప్పేస్తే
బాంబు పేలినట్టు నిజం అనేది బాంబు అణుబాంబు పేలినట్టు పేలుద్ది, తెలుసా సంగతి మీకు? ఆ సంగతి తెలుసా తెలీదు? నిజం అనేది అణుబాంబు పేలినట్టు పేలుద్ది, అది మనం ఎక్స్పెక్ట్ చేయలేము అనమాట, ఊహించలేము.
ఇంతకీ ఎప్పుడు చంపారు?
హనీ జాన్సన్ ఒక అమ్మాయిని రేప్ చేసి కడుపు చేశాడు, తెలుసా సంగతి మీకు? ఆ లైన్ నేను చెప్పింది అబద్ధం అయితే లైన్లో కలపండి, వాడికి మాట్లాడదాం.
ఆహా, ఎన్ని నెలల ఎన్ని నెలలు అయింది రేపు చేసి ఆయన? ఆయన రేపు చేసి ఎన్ని నెలలు అయింది అంటున్నా.
ఆ దగ్గర దగ్గర వారం అయిందమ్మా,
వారం అయితే కేసు ఎందుకు పెట్టలేదు మీరు?
ఆల్రెడీ కేసు పెట్టాం.
ఆహా, ఆయన రేపు చేయడము, అమ్మాయి కడుపు కూడా వచ్చేసింది వారానికే.
నడుస్తుంది కేసు, నడుస్తుంది కేసు, నడుస్తుంది కేసు నడుస్తుందమ్మా, కేసు నడుస్తుంది.
కాదండి కాదండి, వారానికి కడుపు కూడా వచ్చేసింది. వారానికే
మరంతే అంతకుముందు వాడుకున్నాడు, చెప్పేది నమ్మ, ఆరు నెలల నుంచి వాడుకున్నాడు.
వారానికి కడుపు వచ్చిందా?
ఆరు నెలల నుంచి వాడుకున్నప్పుడు ఈ అమ్మాయి మళ్ళీ ఒప్పుకోలేదని చెప్పి రేప్ చేశాడు. ఇప్పుడు తెలుసా, రాజ్యాంగం ప్రకారం ఒక స్త్రీని ఇష్టం లేకుండా భార్యను కూడా టచ్ చేయకూడదు తెలుసా? అది కూడా రేప్ అయింది. నువ్వు భార్యను టచ్ చేసావు నీకు ఇష్టం లేకుండా, అది కూడా రేప్ అయింది తెలుసా మీకు రూల్స్? ఆరు నెలల నుంచి వాడుకున్నాడు మాయ మాటలు చెప్పి ఈ అమ్మాయి ఎదురు తిరిగింది, తిరిగినప్పుడు ఈ అమ్మాయిని రేప్ చేసినట్టు అయితే అది ఒప్పు ఒప్పుకోలేదు ఈ అమ్మాయి రేప్ చేసినట్టు అయింది.
తెలుసు. అంటే ఆయనకి పెళ్లి కాలేదా? పెళ్లి కాలేదా అతనికి?
ఎవరికి ఎవరికి
హనీ జాన్సన్కి హనీ జాన్సన్కి
ఆడి పెళ్ళయిందా?
కాలేదా?
ఏమో నాకు తెలీదు, ఒకసారి కలుపు. అదే నేను కలుపుకుంటున్నా, నీకెందుకు మధ్యలో? నీకు హనీ జాన్సన్కి ఏంటి, నీకు హనీ జాన్సన్కి ఏంటి సంబంధం?
ఆహా, ఆయనకి పెళ్లి కాలేదా? పిల్లలు లేరా? ఆయన మీరు ఎక్కడుంటారు, ఆయన ఎక్కడుంటారు అనేసి
కాదు, నీకు హనీ జాన్సన్ సంబంధం ఏంటి చెప్పు ముందరా. నీకు హనీ జాన్సన్ సంబంధం ఏంటి?
సంబంధం కాదండి, మాది రాయలసీమ అండి, మాది రాయలసీమ అండి, వాళ్ళు వచ్చి వైజాగ్.
వైజాగ్ ఆ రేపులు చేసేవాడితో నీకేం సంబంధం అమ్మా?
సంబంధం అని కాదు, అతను దేవుడికి సంబంధించిన వ్యక్తి.
మరి ఆడు రేపులు దొంగతనాలు మర్డర్లు చేశాడు, జైలుకి కూడా వెళ్ళొచ్చాడు తెలుసా నీకు? ఒకసారి జైలుకి వెళ్ళాడు.
జైలు దానికోసం పోలేదు కానీ తెలుసు.
ఆ జైలుకి వెళ్ళాడా? అదన్నది జైలుకి వెళ్ళాడా? జైలుకి వెళ్ళేది నేరస్తుడే కదా, జైలుకి వెళ్ళేది నేరస్తుడే కదా.
జైలుకి ఎందుకు పోయాడో మీకు తెలుసు. అందరూ అటు అనుకుంటే ఎట్టండి, అందరు నేరస్తులు అనుకుంటే ఎట్లా?
ఏంటి అర్థం కాలే, పెద్దగా మాట్లాడి వినపడట్లేదు.
నేను పెద్దగా మాట్లాడుతున్నాను. నేరస్తుడు అనుకుంటే ఎట్లా? జైలుకి వెళ్తే నేరస్తుడు ఎందుకు వెళ్ళాడు తెలీదా మీకు?
మరి అంతే నేరస్తుడని ఎప్పుడంటారు? నీ మీద ఎఫ్ఐఆర్ అయితే నేరస్తుడే వాడు. నేరస్తుని అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేసి తీసుకెళ్లారు తెలుసా?
సరే, ఇప్పుడు కేసు పెట్టలేదా మీరు?
ఏంటి పెట్టాం, కేసు పెట్టాం, కేసు పెట్టాం, అరెస్ట్ జరుగుద్ది.
ఇంకా పెట్టారా?
నువ్వు వెయిట్ చేయ అప్పటిదాకా, నీకేం బాధ?
ఓకే,
నిన్ను నిన్ను మరి నీకెందుకు మధ్యలో వివరాలు నీకెందుకు చెప్పాలా?
నాకెందుకండి బాధ?
అన్ని చేసిన తర్వాత నన్ను అరుస్తాడు, అన్ని చేస్తాను నన్ను అరుస్తాడు, తర్వాత అందరికి ఎందుకు చెప్తున్నావు నన్ను అరుస్తాడు మళ్ళీ.
ఆయన ఫోన్ చేసినా మీరు లిఫ్ట్ చేయలేదంటే మళ్ళీ అర్థం కాదు. ఏంటండి
అన్ని చేస్తాను నన్ను అడుగుతాడు మళ్ళీ, నువ్వు ఎందుకు చెప్తున్నావు అందరితోటని. అందుకే నువ్వు కలిపావు అనుకో, నువ్వు కలిపావు అనుకో లైన్, నేను మాట్లాడతా అన్ని చేస్తాను తోటి.
చెప్పేది కాదు, ఆయన పబ్లిక్గానే వీడియో పెట్టాడు చూసారా మీరు?
ఏరా లంచా కొడక, నువ్వు అమ్మాయిని రేప్ చేయలేదా, నాకు నువ్వు నిజమా కాదా, నీకు ఒక లంచ కూడా ఉంది కదరా అని అడుగుతాను నేను.
కాదు, పబ్లిక్గానే వీడియో పెట్టాడు. మీరు ఎక్కడుంటారండి? మీరు ఎక్కడ ఉండేది ఇంతకీ?
ఏంటి ఆడు ఒక చర్చిలో ఒక అమ్మాయిని కూడా ఉంచుకున్నాడు, ఆ సంగతి నీకు తెలుసా?
ఎక్కడ ఉండేది? మీరు ఎక్కడ ఉండేది?
మరి విజయ్ కుమారే వికేఆర్ అనేవాడు డైరెక్ట్గా చెప్పాడు, హనీ జాన్సన్ అనేవాడు ఒక అమ్మాయిని అట్టి పెట్టుకున్నాడు అని చెప్పి లైవ్ లో చెప్పాడు.
అవన్నీ ఆయనకు అంత అంత టైము లేదు, అంత ఇది కూడా లేదు. ఆయన ఉంచుకున్నంత టైం కూడా తెలియదు కానీ ఆయనకి.
ఆ లవర్ తో ఇనమ్మా నువ్వు విను ఫస్ట్, ఆ లవర్ తో లేదు, వాళ్ళ లవర్ని చూసావా ఒక అమ్మాయి, ఆ లవరు తన జైల్లోంచి మాట్లాడిచ్చాడు వికేఆర్, ఆ సంగతి నీకు తెలుసా?
మీరు ఎవరు అనుకుంటున్నారో ఎవరో కానీ తెలియదు నాకు.
ఎవడో కాదు, నీకే బుర్ర దబ్బినట్టుంది నీకు, నేను చెప్పింది అర్థం కావట్లేదా?
లేదు లేదు, హనీ జాన్సన్ మీరు ఫోన్ చేస్తే ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు.
అరే నీకు బుర్ర దబ్బినట్టుందని చెప్తుంటే నేను మాట్లాడింది వినువు. హనీ జాన్సన్ గాడు వాళ్ళ లవర్ తోటి వాళ్ళ లవర్ తోటి విజయ్ కుమార్ ఫోన్ నుంచి మాట్లాడాడు.
ఏం సార్ దెబ్బలేదండి.
విజయ్ కుమార్ లైవ్ లో ఆ విషయం చెప్పాడు, అర్థమైందా? నా మీద నేను చెప్పింది అబద్ధం అయితే నా మీద కేసు పెట్టుకో వెళ్ళి.
మీరు ఎక్కడ ఉంటారు ఇంతకీ?
ఎవరు?
మీకు మీకు మీ దగ్గర నెంబర్ లేకుండా మీ తమ్ముడి దగ్గర ఎలా మరి?
నేను విశాఖపట్నం హనీ జాన్సన్ ఇంటి పక్కనే ఉంటా. కంచరపాలెం కంచరపాలెంలో ఉంటానమ్మా.
కాదండి, మీ దగ్గర నెంబర్ లేకుండా
ఆడింటికి నా ఇంటికి ఒక రెండు నిమిషాలు జర్నీ. నువ్వు వాడి ఇంటికి వస్తే మన వాడు మా ఇంటికి తీసుకొని వస్తాడు నిన్ను కంచరపాలెంలో.
కరెక్టే, మీ దగ్గర నెంబర్ లేదేంది, మీ తమ్ముడికి ఇచ్చినారండి నెంబరు.
అర్థమైందా?
ఓకే ఓకే ఓకే, బాగా అర్థమైందండి.
కంచరపాలెంలోనే ఉంటా, ఆడింటి దగ్గరే ఉంటా.
ఓకే ఓకే ఓకే. ఆయన ఫోన్ చేసి ఎందుకు ఎత్తలేదు మీరు?
ఏంటది?
ఆయన ఫోన్ చేసినప్పుడు మీరు ఎందుకు లిఫ్ట్ చేయలేదు ఫోను అంటున్నాను.
కాదు, నువ్వేమన్నా సిఐడివా సిఐ సిబిఐ ఆఫీసర్ ఏమన్నా నన్ను అడుగుతున్నావు ప్రశ్నలు? ఆ రేప్ చేసినాడు వాడని చెప్పేవాడిని ఫోన్ చేసి అడుగు, ఏమైనా రేప్ చేసావంట కదా గోపి అనేవాడని చెప్పాడు అని అడుగు ఒక మాట నువ్వు.
ఆయనకి రేప్ చేసేంత తీరిక లేదు, లవ్ చేసేంత తీరిక కూడా లేదు. కానీ ఆయనకి మీరు చెప్పినంత తీరికే లేదు.
ఎవరికి?
కానీ ఆయనకి
కాదు, వాడి సంగతి నీకు ఏమైనా బాగా తెలుసా ఏందమ్మా నువ్వు మాట్లాడుతున్నావు?
తెలుసు కాబట్టి చెప్తామండి, తెలియకుండా చెప్తాము.
ఏం తెలుసు నీకు?
ఎంక్వైరీలు అన్నీ బయటపడ్డాయి కాబట్టి మాట్లాడుతున్నాను నేను.
ఏంటి?
సరే సరే సరే. మీరు ఈ నెంబర్లోనే ఉంటారా లేకపోతే వేరే నెంబర్ ఏమైనా ఉందా మీకు?
నా నెంబర్ ఒకటి రాసుకోమ్మా, నేను చెప్తాను, అది రాసుకో. నేను మన కుర్రోడి మన కుర్రోడి ఫోన్ నెంబర్ నుంచి పెట్టాను. అసలు యాక్చువల్గా కాదమ్మా, చెప్పే చెప్పేదినమ్మా, చెప్తున్నా, రాసుకున్నా నెంబర్ రాసుకో.
మీ నెంబర్ నుంచి పెట్టాలి కదండి, వాళ్ళ నెంబర్లు వీళ్ళ నెంబర్ నుంచి ఎందుకు పెట్టేది? అతనికి ఎఫెక్ట్ కదా ఎప్పటికైనా, అతను తీసుకొని పోతాడు కదా రేపు.
నేను ఈసారి నేను హనీ జాన్సన్ కనుక నీకు ఫోన్ ఎత్తితే గోపి అనేవాడు ఉన్నాడు, నీ ఉంచుకున్న దాన్ని రేప్ చేస్తాడని చెప్పమ్మా. నువ్వేం చెప్పొద్దు, ఈ మాటే చెప్పు. నా పేరు గోపి, నా పేరు గోపి, గోపిని ఉంచుకున్న దాన్ని రేప్ చేస్తాడు, ఫోన్ చేయమన్నాడు అని చెప్పి నా నెంబర్ ఇస్తాను, రాసుకో.
ఏంటండి?
Nine four nine one zero
Double five
nine four nine one zero zero three double two five. ఏమ్మా రాసుకున్నావా? మళ్ళీ చెప్పనా?
పేరండి మీ పేరు?
నా పేరు గోపి అమ్మ.
నేను ఒకసారి చెప్తాను చూడండి. Nine four nine one zero three zero.
అమ్మ నేను చెప్ nine four nine one zero nine four nine one zero మళ్ళీ జీరో
అదే అదే
three double two five.
three double two five.
అవునమ్మా, రాసుకున్నావమ్మా?
హలో
హలో
సార్ గోపి గారు సార్.
చెప్పండి అమ్మా. హలో హలో
హలో,
హలో,
గోపినా మాట్లాడేది?
అవునండి నేనే.
ఆ చెప్పండి సార్.
ఇప్పుడు ఏంటమ్మా మీకు ప్రాబ్లం ఏంటి?
ప్రాబ్లం కాదు, ఇప్పుడు మీరు హనీ జాన్సన్ అమ్మాయిని రేప్ చేశాడు అన్నారు కదా.
అవునమ్మా అవును.
ఆ అమ్మాయి ఎక్కడ? మీ మీ తాలూకా అమ్మాయా?
అవన్నీ మీకు ఎందుకమ్మా? హనీ జాన్సన్ కలిపితే నేను మాట్లాడతాను, చేతే చెప్పిస్తాను చేశాడో చేయలేదు.
ఆహా, ఒకసారి నేను వస్తాను, తీసుకొని పోదామా? వాళ్ళ చర్చి మీకు ఎంత దూరంలో ఉంటది?
అరే కాదమ్మా, ఒకసారి నువ్వు లైన్లో కలపమ్మా, ఇప్పుడు తీసుకొని వెళ్దాం. ఇప్పుడు నువ్వెవరో నాకు తెలియకుండా ఆ అమ్మాయి నేను బయటకు తీసుకొచ్చి రేపు పొద్దున వీడియో లీక్ అయింది నేను ప్రాబ్లం కదా అప్పుడు.
ఉమ్.
అది ఒక అమ్మాయిని మనం పబ్లిక్, మోసం జరిగిన అమ్మాయిని పబ్లిక్ చేయడం అనేది అది కూడా నేరం అవుతుంది.
ఆ, నేను వాళ్ళ సిస్టర్నేలండి. ఓకే ఓకే.
అందుకే మీరు ఒక ఒకసారి హనీ జాన్సన్ నాకు లైన్లో కనిపించి హలో అంటే, ఒరే బాబు నువ్వు ఇట్లా చేసావా లేదని అడుగుతాను.
ఆ,
అప్పుడు అతను అతను చెప్తాడు కదా.
ఆ, ఆ. ఇప్పుడు నేను వచ్చి తీసుకొని వస్తే ఏమి, గుడి దగ్గరకు తీసుకొని వస్తే ఏమి? వాళ్ళ గుడి ఎక్కడ మీకు దగ్గరే ఉంటుందా?
ఏ గుడిది?
మీకు మీకు వాళ్ళ చర్చి అనేది మీకు దగ్గరలోనే ఉంటుందా?
ఏ గుడి అసలు నువ్వు గుడి కాదమ్మా, అది చర్చి వేరు గుడి వేరు, అర్థమైందా? గుడి అంటే గుడి అంటే పవిత్రమైంది, చర్చి అమ్మ ఈయన గుడి అంటే పవిత్రమైంది, చర్చ్ అంటే వ్యభిచార కేంద్రం.
చర్చి చర్చి అనేది అతను సేవకుడు కదా, దైవ సేవకుడు కదా.
అది గుడికి గుడికి చర్చికి గుడికి చర్చికి తేడా ఉందమ్మా.
ఎందుకు అనుకుంటున్నారు అట్లా మీరు?
నువ్వు చర్చిని పట్టుకొని గుడి అనుకోద్దు.
అంటే గుడి గుడి అనేది ఏంటి? హిందూ దేవాలయమా గుడి అనేది?
అవును అవును అవును, చర్చ్ అనేది వ్యభిచార కేంద్రం అది.
ఓహో, అది పవిత్రమైందా?
ఆ
ఓహోహో, అంటే మీరు సాక్ష్యాలతో చెప్తున్నారా?
ఉంది కదా, మేరీ అనే ఆమె వ్యభిచారిణి, మేరీ వ్యభిచారిణి, మొగుడిని మోసం చేసి కడుపు చేయించుకుంది.
ఆహా ఆహా.
ఏ అందుకనే ఆమె వ్యభిచారిణి కాబట్టి వాళ్ళ కొడుకు ఆ
ఎవరు మేరీ? మేరీ మేరీ ఎవరు? మేరీ ఎవరండి? మేరీ ఎవరు వ్యభిచారి?
యేసు తల్లి అమ్మా,
ఆహా, అంటే మీకు తెలుసా? అప్పుడు పోయి చూసి వచ్చారా మీరు?
బైబిల్లో రాసింది కదా, మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిది వచనం దీన్ని క్లియర్ చూపిస్తాను నేను మీకు.
బైబిల్లో వ్యభిచారం రాసిందా? అదేనండి, బైబిల్లో వ్యభిచారం రాసిందా?
దాని అర్థం వచ్చే విధంగా రాసింది. మరి యేసు దేవుడు అని రాసిందా?
అవునా?
యేసును పూజించమని రాసిందా? యేసును పూజించమని రాసింటే చూపించు నాకు, నేను కూడా చూస్తాను. యేసును పూజించు అని చూపించి ఆ వచనం నేను చెప్ ఏసై ఎక్కడే నన్ను పూజించని చూపించండి, నేను దేవుడని ఒప్పుకుంటాను యేసు దేవుడని.
ఆహా. ఇప్పుడు అదంతా ఎందుకండి? ఇప్పుడు ఎవరితో రేప్ చేశారన్నారు?
ఆ మరి లేకపోతే ఎందుకమ్మా నీకు మాట్లాడతాం చేతగానప్పుడు బైబిల్ గురించి మాట్లాడకు, అర్థమైందా?
మాట్లాడటం ఎందుకు చేత కాదు? ఇట్లా మూర్ఖంగా మాట్లాడితే మీరు ఎవరు ఎవరు మాట్లాడతారు?
నువ్వు అన్ని జాక్సన్ లైన్లోకి తీసుకొని నాతో మాట్లాడు నువ్వు.
హనీ జాన్సన్ తీసుకొని కదండి మీరు ఆయన ఫోన్ చేసినప్పుడు ఆయన ఫోన్ ఎందుకు ఎత్తడం లేదు మీరైతే?
ఆ ఆ ఆ ఆ <laughs> జోకా?
జోకులేయాల్సిన అవసరం ఏముందండి?
<laughs> ఇప్పుడు నువ్వు కాదమ్మా, ఇప్పుడు అందుకే మీతో వచ్చిన ప్రాబ్లం ఇదే.
ఆ, అవునా?
మీకు హాఫ్ నాలెడ్జ్ మీదంతా. ఏ సగం ఆ ఇనమ్మా, ఇను, నువ్వు విను.
ఓహో, మీరంతా ఫుల్ నాలెడ్జ్ గల వాళ్ళ?
సగం బుర్ర పని చేస్తా, సగం బుర్ర పని చేయదు. నా నెంబర్ నేను బ్లాక్, వాడి నెంబర్ నేను బ్లాక్ చేసుకుని, నా నెంబర్ వాడు బ్లాక్ చేసుకుని వాడి చేత చెప్పిస్తా నీకు.
అవునా?
నీకు నేను ఇప్పుడు నేను చెప్పేది నువ్వు నమ్మద్దు, ఆడు చెప్పేది నమ్మద్దు. మీ ఇద్దరం కాన్ఫరెన్స్ లో మాట్లాడుకున్నప్పుడు నమ్ము, నువ్వు తెలుసుద్ది కదా నీకు అప్పుడు. ఇప్పుడు నేను చెప్పేది అబద్ధం, వాడు చెప్పేది అబద్ధం తెలిసిపోయిద్ది.
ఉహు.
నా నెంబర్ బ్లాక్ లో పెట్టాడు, స్క్రీన్ షాట్ తీసి పంపించమంటా వాట్సాప్ది.
ఉమ్, పంపించండి.
స్క్రీన్ షాట్ తీసి పంపించమంటావా? వాట్సాప్ది పంపినా?
ఉమ్, పంపించండి. ఉమ్.
పంపిస్తే ఇప్పుడు దాన్ని నమ్మితే నేను చెప్పి నేను నమ్ముతావా మరి? వాడు నా నెంబర్ బ్లాక్ చేశాడని వాడిని నోటితో చెప్పిస్తా, నా నెంబర్ బ్లాక్ చేశాడని.
అవును, అతను చేసినప్పుడు అతను చేస్తాడు కదా, ఒకవేళ నీ నెంబర్ అతను బ్లాక్ బ్లాక్ లో చేసినా కానీ
కాదమ్మా, ఇప్పుడు నువ్వు అని చేస్తే నీకేమవుతాడు?
మాకు బ్రదర్ అవుతాడు కానీ చెప్పండి.
బ్రదర్ అవుతాడు కదా, మరి కలుపు లైన్లో కలుపు, ఎందుకు ఈ మాటలన్నీ ఇంకా? నీ
అంటే ఆయనకి ఇరవై నాలుగు గంటలు ఫోన్ లో మాట్లాడే పనే అన్నట్టు, ఇంకేం పనులు ఉండవండి వాళ్ళకి?
ఎవరికి? వాళ్ళకా?
వాళ్ళకి ఇంకేం పనులు ఉండవా?
దేవుడి సేవ అంటే ఏంది? ఇరవై నాలుగు గంటల సేవ కాదు, చచ్చిపోవాలి దేవుడి కోసం అవసరమే. తెలుసా సంగతి నీకు? నువ్వు క్రిస్టియనేనా? దేవుడి కోసం చచ్చిపోవాలి.
తెలుసండి, తెలుసు కాబట్టి మా అంటే ఇంకేం పనులు ఉండవా?
అవతల ఫోన్ చేస్తే ఇప్పుడు పనులన్నీ మానుకోవాలమ్మా.
అంటే చచ్చిపోవాలంటే ఎట్లా?
వచ్చ ఇప్పుడు లెట్రిన్ పోవటం కూడా ఆగిపోవాలి, మాట్లాడాలి దేవుడి గురించి అవసరం వచ్చినప్పుడు. తెలుసా నీకు? చచ్చిపోవటం వచ్చొచ్చినా సరే ఆపుకొని దేవుడి గురించి మాట్లాడాలా.
ఆ.
లెట్రిన్ వస్తే ఆపుకొని దేవుడి గురించి మాట్లాడాలా. మూడు వస్తే పెళ్ళాం దగ్గర పోకుండా కూర్చొని దేవుడి కోసం మాట్లాడాలి.
ఉమ్.
ఆడే మరి దేవుడి కోసం చచ్చిపోవడం అని అర్థం ఏంటి? అదే దాని అర్థం. తెలీదా నీకు?
మీరు ఆ మాట్లాడే విధానమే అర్థం కావడం లేదు, అందుకని ఇంకేం లేదు.
అర్థం కాదమ్మా, అదే నీ నాలెడ్జ్కి అర్థం. నీది హాఫ్ నాలెడ్జ్ అని ఇంతకుముందే నేను స్టేట్మెంట్ ఇచ్చాను కదా.
అవును, మీరు హాఫ్ నాలెడ్జ్, ఎందుకంటే మీ అంత తెలివితేటలు మీరు, మీదంతా లోక జ్ఞానం అండి.
మీది హాఫ్ నాలెడ్జి అన్నా నేను. ఇప్పుడు మీదే కాదమ్మా, క్రిస్టియన్ క్రిస్టియన్ వాళ్ళందరూ కూడా, క్రిస్టియన్ వాళ్ళందరూ కూడా హాఫ్ నాలెడ్జి.
లోక జ్ఞానంతో మేము హాఫ్ నాలెడ్జ్ ఇది.
వాడెవడో నీ కోసం చచ్చాడు పాపం.
మీరు ఎందుకు అనుకుంటారు హాఫ్ నాలెడ్జ్ అని?
అమ్మా ఇనమ్మా, ఇను ఇను, ఆడెవడో నీ కోసం చచ్చాడు ఇనమ్మా, నువ్వు చేసిన పాపం వాడెవడో నీ కోసం చచ్చాడు.
మీరు కనీసం అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నారు. అర్థమయ్యే అర్థమయ్యే మాటలన్నా అయితే అది వేరే విషయము.
అమ్మ ఇను, ఆడెవడో నీ కోసం చచ్చాడు, నీ పాపం పోద్దని నమ్మినప్పుడు, ఆడెవడో తింటే నీ కడుపు నిండుతుందని నమ్మినప్పుడు హాఫ్ నాలెడ్జిగా ఏమనాలని? నాకు తెలియక అడుగుతున్నాలే, నువ్వు చెప్పు. ఆడెవడో తింటే నీ కడుపు నిండుద్ది, ఆడెవడో వచ్చపోస్తే నువ్వు పోసినట్టే.
ఏమని? ఆయన లోకరక్షకుడు అండి.
ఏ ఆడెవడో చస్తే ఆడెవడో నువ్వు కాదమ్మా.
లోక లోకంలోకి ఎందుకు వచ్చాడు అతను?
ఇప్పుడు నేను ఐదు రేపులు చేస్తా.
ఇలాంటి మూర్ఖుల కోసమే వచ్చాడు అతను, మార్చడానికే వచ్చాడు అతను.
అవునమ్మా, నేను ఐదు రేపులు చేస్తా. ఇనమ్మా, నేను ఐదు రేపులు చేస్తా, పది మర్డర్లు చేస్తా.
మీరు ఏలికి కాలికేస్తే ఎవరేం చేస్తారు?
ఏ ఏసై నమ్ముకుంటే నా పాపం పోద్దా?
కానీ ఎప్పుడో ఒక రోజు మీరు తెలుసుకుంటారు, ఇప్పుడు కాకపోయినా రేపైనా తెలుసుకుంటారు మీరు.
అమ్మ ఇనమ్మా, నేను అడిగిన దానికి నువ్వు సమాధానం. నేను ఐదు రేపులు చేశాను, నిజంగా చెప్తున్నా, ఐదు రేపులు చేశా, నువ్వు కావాలంటే రికార్డు కూడా చేసుకో. ఇప్పుడు నేను ఏసై నమ్ముకుంటే నా పాపం పోయిద్దా పోదా నువ్వు చెప్పు.
సరే, నువ్వు చేసావు అంటున్నావు కదా, నీకే ఒకప్పుడు
మరి యేసు నమ్ముకుంటే నా పాప, మరి నువ్వే అన్నావు లోకరక్షకుడని, పాపరక్షకుడని.
అంటే నీకు తెలిసి చేసిన పాపం అయితే తప్పండి, తెలియక చేసిన పాపం అయితే అది వేరే విషయము.
ఇప్పుడు తెలియకుండా చేసే పాపం ఏది? నువ్వు తెలియకుండా చేసే పాపం ఏదో చెప్పు పోనీ.
నువ్వు తెలిసి తెలిసి రేపులు చేశానంటే ఎవరు క్షమిస్తారండి?
సరే, నేను తెలిసి చేశాను, నేను తెలిసి చేశాను, తెలియకుండా చేసే పాపం ఏదో చెప్పు.
దానికి క్షమాపణ ఉండదండి, క్షమించడు దేవుడైనా క్షమించడు.
యేసు ఏ పాపాన్ని క్షమిస్తాడు? తెలియకుండా చేసే పాపాన్ని యేసు ఏం క్షమిస్తాడు? అడిగిన దానికి చెప్పమ్మా. తెలియకుండా చేసే పాపం ఏంటి? యేసు ఏ పాపాన్ని రక్షిస్తాడు? దాని క్లారిటీ నాకు ముందర.
ఏదో తెలిసి తెలియని పాపాలు అయితే క్షమించమంటే క్షమిస్తాడు.
అంటే ఏంటయ్యి తెలిసి తెలియని ఇప్పుడు ఆ కాదు మరి యేసు పాపులను పిలవచ్చింది, నీతిమంతులను పిలవరాలేదని చెప్పాడు కదా ఆయనే.
నువ్వు పద్దాకులు అమ్మాయిలు పోయి రేపులు చేస్తే ఎవరు క్షమిస్తాడండి? అవును,
ఆ మరి ఇప్పుడు నేను పాపిని అవ్వాలంటే ఏదో ఒక రేపో దొంగతనమో మర్డరో చేయాలి. అవేం చేయకుండా నేను పాపినట్లయితే లే తాగాలి.
అంటే నీకు అన్ని లోక జ్ఞానం ఉండి అంతా తెలిసి తప్పని తెలిసి చేస్తే అది పాపం ఎట్ట అవుతుందండి?
మరి ఆయన ఇంకెందుకమ్మా? నేను నీతిమంతునైతే నాతో అవసరమే ఉందమ్మా. ఏసు ఏసు చెప్పాడు, పాపంలో పిలవ వచ్చిందని.
ఆహా, దాన్ని కాదండి, నీకు ఒంట్లో కొవ్వు బట్టి అట్లాంటి పనులు చేస్తే దేవుడు ఎందుకు క్షమిస్తాడండి?
అమ్మ ఈయన పాపంలో పిలవ వచ్చిందని, పాపులను పిలవ వచ్చింది, నీతిమంతులను పిలవరాలేదని చెప్పాడు ఆయనే చెప్పాడు.
అవును అవును, అంటే మీరు ఒకప్పుడు ఎక్స్ క్రిస్టియనా?
ఆ అవునమ్మా, ఎక్స్ క్రిస్టియన్ నేను.
ఓహో, అందుకని మీ దగ్గర బాగా పవర్ ఉంది అయితే, సైతాన్ని బాగానే వాడుకుంటుంది.
నేను క్రిస్టియన్ గా ఉండి దాంట్లో ఉన్న దరిద్రాన్ని అమ్మ ఇనమ్మా,
నేను మాట్లాడటం లేదండి, మీరు మాట్లాడుతున్న ద్వంద్వార్థాలతోనే మంచిగానే మాట్లాడుతున్నాను.
నువ్వు మా పవర్ అనే మాట మాట్లాడుతున్నా, నేను చెప్తున్నా వయాగిరా నువ్వు ఆ ద్వంద్వార్థం వచ్చే మాట నువ్వు మాట్లాడావు.
చూడు ఎంత అసహ్యంగా మాట్లాడుతున్నారు మీరు ఆడవాళ్ళతోటి. ఇవన్నీ నేను మాట్లాడానా?
ఆడవాళ్ళు ఏందమ్మా మరి నువ్వు ఆడ నువ్వు ఆడదాను, నాకెందుకు ఫోన్ చేసినావు మరి?
అదే నేను ఇవన్నీ మాట్లాడానా మీతోటి?
ఏమన్నీ?
ఇవన్నీ నేను ఈ మాటలన్నీ నేను మాట్లాడాను మీతోటి?
అవును, అసలు నువ్వు నాకెందుకు కాల్ చేసినావు?
నేను అడుగుతున్నాను అంతవరకే, కానీ అది వాడాను ఇది వాడాను అని నేను అడుగుతున్నానా?
నేను నీకు కాల్ చేయమని చెప్పాను ఏమన్నా? నువ్వు నాకెందుకు కాల్ చేసినావు? హనీ జాన్సన్ ఒక దొంగ, వాడు జైలుకి వెళ్ళి వచ్చాడు, అలాంటి వాడు నువ్వు వెనకేసుకొస్తున్నావు, మరి నేనేమనుకోవాలి?
ఆయన దానికోసమే జైలుకి వెళ్ళా. ఎందుకు పోయినాడో మీ అందరూ బాగా తెలుసు, లోకమంతా తెలుసు ఎందుకు వెళ్ళారు.
దేనికి వెళ్ళా నువ్వు చెప్పు, నాకు తెలియదు, నువ్వు చెప్పు. దేనికి వెళ్ళా నువ్వు చెప్పమ్మా, నాకు తెలియకనే అడుగుతున్నా.
మీకు తెలుసు కదండి, మళ్ళీ నన్ను అడుగుతారు నాకు తెలియదు.
వాడు జైలుకి వెళ్ళాడని తెలుసు కానీ వాడు వాడు ఎందుకు వెళ్ళాడో తెలియదు నాకు.
ఆ మీ అందరూ తెలుసు ఎందుకు వెళ్ళి జైలుకి వెళ్ళా. ఆయన్ని జైలుకి వెళ్ళేటట్టు చేశారు అందరు కలిసి.
ఎవరు చేశారు?
ఎవరు చేశారు మీకు తెలుసులే బాగానే,
పేర్లు చెప్పమ్మా, నువ్వు పేర్లు చెప్పమ్మా. నీ దగ్గర ఒక్కటి క్లారిటీ లేదు.
నీకు బాగానే తెలుసు. ఇంత లోక జ్ఞానం పెట్టుకొని ఉన్నావు, ఇది మంచిది కాదు.
కాదు, నువ్వు నోటికి వచ్చిన సొల్లంతా మాట్లాడుతున్నావు తప్పితే నీ దగ్గర ఒక క్లారిటీ ఉందా?
క్లారిటీ ఎందుకు లేదండి?
మరి ఎవడు పంపించాడు?
మీరు మాట్లాడడానికే మీకు జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నారు మీరు అంతే.
ఈయన కాదమ్మా. అంటే పోలీస్ వ్యవస్థ తప్పుడు వ్యవస్థ నీ ఉద్దేశమా? రాజ్యాంగం తప్పుడు రాజ్యాంగమా?
తప్పుడు వ్యవస్థ అనడంలో నేను పోలీస్ వ్యవస్థ తప్పుడు వ్యవస్థ నేను నువ్వు నువ్వే చెప్పుకుంటావు ఆ మాటలు.
పోలీస్ వ్యవస్థ తప్పుడు వ్యవస్థ? హనీ జాన్సన్ ఒకడే నీతి, హనీ జాన్సన్ నీతి మంతుడా?
నేను ఇప్పుడు నువ్వే చెప్పుకుంటావు, నేనేం చెప్పలేదు అవన్నీ. నువ్వే నా అనవసరం ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు.
కాదు, పోలీసులు అరెస్ట్ చేసి జైల్లో పెట్టారంటే ఆయన ఏ తప్పు చేయలేదన్నావు, నీకు తెలుసా ఆయన తప్పు చేయలేదని? అంటే పోలీసులు అందరూ గుడ్డోళ్ళ, చేతకానోళ్ళ, దద్దమ్మల నీ ఉద్దేశం?
అవును తెలుసు, మాకు తెలుసు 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 కాబట్టి ఆయన బయటకు వచ్చాడు.
నేను అడిగిందని చెప్పమ్మా. పోలీసులు అందరూ చవటలు దద్దమ్మలు కాబట్టి ఈ కేసు పెట్టారంటావా?
నేను నిజం తెలియక పెట్టారు, నిజం తెలిసాక బయటకు వదిలేరు అంతే.
నిజం తెలియక పెట్టారా? నిజం తెలియక పెట్టారా? నిజం తెలియక పెట్టారా?
అవును నిజమే తెలియక కదా కేసులు పెట్టింది ఆయన పైన అనవసరంగా పెట్టింది.
అంటే పోలీసులకు నిజాలు తెలియకుండా పెట్టి నువ్వు పని చేయమ్మా.
అవును
హైదరాబాద్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళు పెట్టిన పోలీస్ స్టేషన్ సైబర్ క్రైమ్ ఆఫీస్కి వెళ్ళి ఏమండి మీరు తెలియక కేసు పెట్టారని చెప్పి వాళ్ళతో చెప్పు, వాళ్ళు తీసేస్తారు కేసు.
ఏమండి, మీకు ఆయన పైన బాగా కక్ష ఉంది. అతను సేవకుడు, అతను అతను
కాదు, నీ అంత తోపుతురు అమ్మా, నీ అంత తోపుతురు ఆడోళ్ళు మార్కెట్లో లేరు. నువ్వు వెళ్ళి పోలీసులు చెప్పిరా సైబర్ క్రైమ్కి వెళ్ళి హనీ జాన్సన్ మీద తప్పుడు కేసు పెట్టారని చెప్పి పోయి చెప్పిరా పో.
కాదు కాదండి, మీకు అతని మీద బాగా కక్ష ఉంది, అతని పైన ఏదో చేయాలని ఇది ఉంది, కుట్ర ఉంది. కానీ మీరు ఏం చేయలేరు కూడాను, ఉత్తమ మాటలు మాట్లాడాల్సిందేను.
ఎవరిని మా ఎవరిని చేయలేను కాదమ్మా.
నేను చెప్తున్నాను కదా, ఒక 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 మనిషి పైన అసూయ పెట్టుకొని మాట్లాడడం అంతే.
ఇప్పుడు జైలుకి వచ్చిన నువ్వు వెనకేసుకొస్తున్నావు, జైలుకి వెళ్ళి వచ్చిన నువ్వు వెనకేసుకొస్తున్నావు, జైలుకి వెళ్ళి వచ్చిన నువ్వు వెనకేసుకొస్తున్నావు, వాడిది రైట్ అని చెప్తున్నావు.
మీరు నేనే
నీ మెంటాలిటీ ఎలా ఉంది నేను అర్థం చేసుకోవాలి కదా మరి.
అతను మంచి సేవకుడని అందరికీ తెలుసు, నీకు ఒక్కడికే తెలియదు అంతే.
మంచి సేవకుడా? ఎదుటోళ్ళ దేవుళ్ళని తిడితే మంచి సేవకుడు అయిపోతాడా?
అవును అవును చెప్పాలి కదండి, తెలియని విషయాల గురించి చెప్పాలి కదా.
కాదమ్మా, ఎదుటోళ్ళ దేవుళ్ళని తిడితే మంచి సేవకుడు అయిపోతాడా?
మీ గ్రంథాలు మీరు చదువుకున్నారా? కాదండి, ఒక్కసారైనా మీ గ్రంథాల గురించి మీరు చదువుకున్నారా?
నేను తిడతా, నేను ఇప్పుడు తిడతా, ఏసు లంచా కొడుకు మేరీ లంచా అని తిడతా, మరి నేను కూడా మంచి సేవకుడిని అయిపోతానా?
కాదు, హిందువులు అంటారే కానీ మీరు మీరు హిందువులు అంటారు కానీ గుళ్ళకు పోతారు కానీ పూజలు చేస్తారు కానీ మీ గ్రంథం ఒకటన్నా ఉందా మీ ఇంట్లో?
కాదమ్మా, నేను ఇప్పుడు మంచి సేవకుడిని అవ్వాలంటే ఏసు లంచా కొడుకు మేరీ లంచా అన్నానమ్మా, నేను కూడా మంచి సేవకుడిని అయిపోతానా?
మీ కాదండి, మీ గ్రంథం ఒకటన్నా మీ ఇంట్లో ఉందా?
హనీ జాక్సన్ గాడు శివుడు గురించి తప్పుగా మాట్లాడాడు, వాడు మంచి సేవకుడు అయిపోతాడా?
మీ గ్రంథాలు ఎప్పుడన్నా చదివారా మీరు? దాని గురించి అర్థం చేసుకున్నారా మీరు?
ఆ అన్ని బూతులు మా పొద్దున్న లెగిస్తే బూతులు మాట్లాడతాడు, హిందూ గ్రంథాల మీద బురద జల్లుతుంటే వాడు మంచి సేవకుడు అయిపోతాడా?
ఎంతసేపు అవతల వాళ్ళ గురించి మాట్లాడడం తప్ప వేరేదేం లేదా మీకు? ఫస్ట్ మీ గ్రంథాలు మీరు చదవండి, మీరు కొనుక్కొని మీ గ్రంథాలు చదవండి.
ఆ బుద్ధి ఉందా నీకు? బుద్ధుండి మాట్లాడుతున్నావా? ఆ ఆడు పొద్దున్న లెగిస్తే హిందూ దేవుని తిడితే వాడు సేవకుడా?
చదవకుండా మీరు ఎందుకు అనవసరంగా మాట్లాడతారు? సేవకుడు కాక ఉన్న విషయం చెప్తే తప్పే ఉందండి.
ఆ కాదు, బుద్ధి బుద్ధి సార్, బుద్ధి జ్ఞానం ఉందా నీకు లేదా?
మీ గ్రంథాలు మీరు చదివారా ఎప్పుడైనా?
బుద్ధి జ్ఞానం ఉందా లేదా?
ఆహా, మీ గ్రంథాలు చదవలేదు కాబట్టి మీరు అటు మాట్లాడుతున్నారు.
కాదు, కడుపుకు అన్నమే తింటున్నావా?
మీ గ్రంథాలు ఒక్కటి కూడా మీరు చదవరు, తప్పుడు గ్రంథాలు అవన్నీ.
ఆ తప్పుడు గ్రంథాలా? మరి మేరీ పతివ్రతేనా?
ప్రతి ఒక్కటి తప్పుడు గ్రంథమేనండి.
మేరీ మొగుడుతో కాకుండా వేరే వాడితో కడుపు చేయించుకుంది కదా, మరి పతివ్రత ఎట్లయితే?
ఆహా, తప్పుడు గ్రంథమే, తప్పుడు గ్రంథాలే మీవన్నీ.
మేరీ మేరీ పతివ్రత అయితే ఇప్పుడు మేరీ లంజ కాకపోతే ఈనమ్మా, మేరీ లంజ కాకపోతే వేరే వాళ్ళతో కడుపు చేయించుకుంది, పతివ్రత ఎట్లయితే?
ఒక్కసారి మీ గ్రంథాలు కొనుక్కొని మీరు చదవండి, మీరు చదవండి. నాకేం నీతి బోధలు ఏం చేయొద్దు, మీరు ఆపేయండి ఇంకా.